మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయ రంగంలోనూ అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆదాయం, అధిక దిగుబడికి ఆశపడి రైతులు మితిమీరిన రసాయనాలను వినియోగించి పంటలను సాగు చేస్తున్నారు. తద్వారా ఈ పంట ఉత్పత్తులను తిన్న ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ఇదిలాగే కొనసాగితే భవిష్యత్తు కష్టమని భావించాడు మహబూబాబాద్ జిల్లాకు చెందిన రైతు దామోదర్ రెడ్డి. గత 12 సంవత్సరాలుగా ప్రకృతి సేద్యాన్ని ఓ ఉద్యమంలా కొనసాగిస్తున్నాడు. అందరికంటే భిన్న పద్ధతిలో ప్రకృతి విధానంలో పసుపును సాగు చేస్తూ ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి దోహదపడుతున్నాడు.
అధిక దిగుబడులకు ఆశపడి రైతులు రసాయన సాగుకు అలవాటు పడ్డారు. మొదట పంట దిగుబడి పెరిగి మంచి ఆదాయాన్ని పొందిన రైతులు నేడు రసాయనాల వినియోగం పెరిగి నేలలు నిస్సారం కావటంతో పంటలు తెగుళ్లు, పురుగుల బారిన పడి నష్టపోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. పంట ఉత్పత్తులే కాదు, నేలలు ఆరోగ్యాన్ని కోల్పోతున్నాయి. కొన్ని రోజులు ఇలాగే గడిస్తే పంట మొలకెత్తడం కూడా కష్టమేనని భవిష్యత్తును ఊహించుకున్నాడు ఈ రైతు. అందుకే రసాయనాలు రాజ్యమేలుతున్నా గత 12 సంవత్సరాలుగా ప్రకృతి సేద్యాన్ని చేస్తూ సాగులో రారాజుగా నిలుస్తున్నారు మహబూబ్నగర్ జిల్లాకు చెందిన రైతు. ఈ రైతు పేరు గంటా దామోదర్ రెడ్డి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కల్వల గ్రామానికి చెందిన ఈ రైతు గత 12 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ప్రకృతిలో లభించే వనరులతో తనకున్న 8 ఎకరాల పొలంలో పసుపును పండిస్తున్నారు. పసుపులోనూ 9 రకాలను పండిస్తున్నారు ఈ రైతు. పసుపులో అంతర పంటలుగా ఆవాలు, పల్లీలు, మొక్కజొన్న ఇలా 3 పంటలను పసుపు దిగుబడి వచ్చే వరకు పండిస్తున్నాడు. కాలానికి అనుగుణంగా అంతర పంటలను సాగు చేస్తున్నాడు. తద్వారా పెట్టుబడిని తగ్గించుకుంటూ అదనపు ఆదాయాన్ని పొందుతున్నాడు.
9 రకాల పసుపులు వేస్తున్నాము. ప్రతిభ, ప్రభ, కస్తూరి, సుగంధ, 848, 48, ACC 79, అయిన తర్వాత రోము, అయిన తర్వాత JTS 6, ఇలా రకాల 9 రకాలతో మేము ప్రత్యేకంగా పసుపును పండిస్తున్నాము. ఈ పసుపు అనేక రకంగా అనారోగ్యంగా బారిన పడినటువంటి వాళ్ళకి, మొండి రోగాలకి, క్యాన్సరు, షుగర్ ఇలాంటి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టయితే వాటి మీద రక్తశుద్ధి కావడం కానీ, లేక శరీరంలో మార్పు రావడం కానీ, ఆకలి పెరగడం కానీ, ఈ ఉన్నటువంటి మొండి రోగాలకు కొంత దోహదపడి మందుల ద్వారా ప్రత్యేకంగా ఇది చేయబడుతుంది ఔషధంగా. గత 12 సంవత్సరాల నుంచి కూడా మేము 400 రూపాయలకు ఒక కేజీ చొప్పున అమ్ముతున్నాము. ఇవాటికి కూడా అదే రేటు ఉంది.
మార్కెట్కు వెళ్లి తోటి రైతుల్లా తన వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకోడు ఈ రైతు. ఇంట్లోనే ప్రాసెసింగ్ చేసుకుని నిల్వ చేసి వాటిని ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేస్తున్నాడు. ప్రకృతి పరంగా పండిన తన పంటకు డిమాండ్ ఉండడంతో అధిక ధరకు విక్రయిస్తున్నాడు.
ప్రధానంగా ఏంటంటే ఇందులో మేము వేసింది రెండో అంతర పంటగా పాప్కార్న్ తీసిన తర్వాత కొత్తిమీర వేసాము, మెంతికూర వేసాము, పుదీనా వేసాము, వంగ వేసాము, టమాటా వేసాము, దీని తర్వాత బీర వేసాము, దాని తర్వాత ఉల్లిగడ్డ పెట్టాము, దాని తర్వాత మళ్ళీ పుదీనా కూడా అంతర పంటగా వేసాము, కందగడ్డ కూడా ఇద్దరు జూన్లో వేసాము. రకరకాల పంటల ఆదాయమే కాకుండా అదనంగా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో రెండో పంటగా కూడా మేము ఏం చేసామంటే అంతర పంటగా ఆవాలు వేసాం. సో ఎప్పుడు కూడా ఆవాలు మేము వేస్తాము, కానీ అక్కడక్కడ పడ్డాయి కూడా మాకు లాభదాయకంగానే ఉన్నాయి. వేసేటువంటి ఒక 2-3 బెడ్లు కూడా లాభదాయకంగానే ఉన్నాయి. ఎందుకంటే మా ఇంటి వరకైనా మేము ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలు తినాలి. అదేవిధంగా హైదరాబాద్లో కొంతమంది కస్టమర్ల కోరిక మేరకు కూడా ఈసారి టమాటా, వంగ వేయడం అనేది జరిగింది, ఉల్లిగడ్డ వేయడం అనేది జరిగింది.
ప్రకృతి ఎరువులను పంటపై పిచికారీ చేస్తుండటం వల్ల పంట ఉత్పత్తులు ఎంతో నాణ్యంగా ఉంటున్నాయి. దీంతో తోటి రైతులు విత్తనాల కోసం ఈ రైతును ఆశ్రయిస్తున్నారు. అంతేకాదు, తన దగ్గరికి వచ్చిన రైతులకు సాగులో తగు సూచనలు చేస్తున్నారు. వారికి ప్రకృతి సాగు విధానాలపై అవగాహన కల్పిస్తున్నారు.
8-9 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఏ విధమైనటువంటి మందులు కూడా వాడటం లేదు. కనీసం జింకు, జిప్సం కూడా అలాంటి మందులను కూడా మేము బైకాట్ చేస్తాం ఎప్పుడో 10 సంవత్సరాల కింద దాదాపుగా. సో ఇప్పుడు ఏంటంటే మేము ఈ యొక్క రసాయనిక ఎరువులను వాడకుండా ఉన్నాము, మాకు ప్రభుత్వం ఏమైనా గుర్తింపు ఇవ్వాలనేది కాదు. మా ఏమేంటంటే మా గోల్ ఏంటంటే ప్రకృతి వ్యవసాయం లోపల మంచి పంట పండించి తెలంగాణ యొక్క కీర్తి శిఖరాలాగా ఈ యొక్క రైతు ఎదగాలని కేసీఆర్ గారు గుర్తించి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులను గుర్తించాలి. ఇప్పటికైనా మేమేమీ కోరుకునేది లేదు, మాకు ప్రకృతి స్టాల్స్ పెట్టేయడం కానీ ఇవి కానీ లేక ఈ స్టాల్స్ వసతి లేక ఇతర రాష్ట్రాలకు కూడా పోయి అమ్ముకుంటుంటున్నాం.
రసాయనాలమయమవుతున్న నేలలను సారవంతం చేసి నాణ్యమైన పంట ఉత్పత్తులను పండించి ఆరోగ్యకరమైన సమాజం నిర్మించాలన్నది ఈ రైతు ధ్యేయం. అందుకోసం నిరంతరం కృషి చేస్తానంటున్నాడు ఈ రైతు. ప్రభుత్వం కూడా తెలంగాణలో ప్రకృతి సాగును ప్రోత్సహించేందుకు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాడు.